హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. టీలు కాఫీలు తాగారా? ఏమేమి టిఫిన్ చేశారు ఫ్రెండ్స్ ఈరోజు? నేనైతే టీ తాగి డైరెక్ట్ చేనుకి అయితే వచ్చేసాను అనమాట. పొద్దు పొద్దున్నే పత్తి చేనుకి అయితే వచ్చాను. ఎలా ఉంది ఏంటో చూద్దామని. ఇంకా రౌండ్ ఆఫ్ గడ్డి మందు అయితే కొట్టేసాము. ఇంకా సాలల్లో అయితే గడ్డి చచ్చిపోయింది. కాకపోతే ఏంటంటే పత్తి చెట్టుకి అయితే పురుగు అయితే పడ్డదనమాట. పచ్చ పురుగు, నల్ల పురుగు, ఇంకా ఇంకా బాగా పురుగు అయితే పట్టేసింది. చూడండి, ఆకులు అయితే మస్తు తింటున్నాయి అనమాట. చూడండి, బొక్కలు అయితే పడ్డాయి ఆకులకి. ఇంక ఇలా అవుతుంది అనమాట. పురుగు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. చెట్లు ఆకులన్నీ మొత్తం తినేస్తున్నాయి పురుగు పడి. ఇంకా మందు అయితే కొట్టాలి. మబ్బులు పడుతుంది, ఉబ్బదిస్తుంది, వాన ఎప్పుడు వస్తుందో తెలియదు. మా పత్తి చేను పరిస్థితి అయితే ఇలా ఉంది చూడండి. ఆకులన్నీ మస్తు తింటున్నాయి పురుగు అయితే. మరి మీ పత్తి చేను ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పత్తి చేను అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మందు అయితే కొట్టాలి. ఈరోజు అయితే మబ్బులు పట్టి ఉబ్బదిస్తుంది, అందుకని ఈరోజు ఆఫ్ చేసి రేపు కొడదాం అనుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, పత్తి చేనుకి అయితే వచ్చాము, చూసాము, ఇలా ఉంది పత్తి చేను అయితే. ఇంకా పురుగు అయితే పడ్డది, కాయలు కూడా పడ్డాయి కానీ కోతులు బాధ ఎక్కువ ఉంది. అటువైపు అయితే బోర్డు ఉందన్నమాట దరికి. ఆ దరి నుంచి అయితే కోతులు అయితే వస్తాయి. చూడాలి వచ్చినాయో రాలేదో. అందుకే పొద్దు పొద్దున్న ఈరోజు అయితే చేనుకి అయితే వచ్చాం. ఇంకా రేపైతే పై మంది అయితే కొట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.